ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే. సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతివిభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. పురుషుడు శబ్దాది విషయములను చింతించుట చేత వాని యందు అతనికి సంగత్వము కలుగుచున్నది. సంగత్వం వలన కోరిక కలుగుచున్నది. కోరిక వలన క్రోధము పుట్టుచున్నది. క్రోధము వలన మోహము కలుగుచున్నది. మోహము వలన విస్మృతి కలుగుచున్నది. విస్మృతి వలన
బుద్ధి నశించుచున్నది. బుద్ధి నశించుట చేత మనుజుడు తానే నశించుచున్నాడు.
రాగద్వేష వియుక్తైస్తు విషయాన్ ఇంద్రియైశ్చరన్ ఆత్మవశైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. రాగద్వేషరహితుడై తనకు వశమైన ఇంద్రియముల చేత విషయములయందు ప్రవర్తించుచున్నను యోగయుక్తుడు ప్రశాంతతను పొందుచున్నాడు. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. ప్రసన్నచేతసో హ్యాశు బుద్ధిః పర్యవతిష్టతి. మనస్సు నిర్మలమైనప్పుడు సమస్త దుఃఖములు నశించుచున్నవి. ప్రసన్న చిత్తము గల వారికి బుద్ధి త్వరగా స్థిరపడుచున్నది.